హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ట్రెజరీ శాఖ కీలక ఆదేశాలను అయితే జారీ చేస్తుందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి వేతన విరాళం సీఎం సహాయ నిధికి బదలాయించేలా ఆర్థిక శాఖ ఉత్తర్వులు అయితే జారీ చేస్తుందండి. రాష్ట్రంలో వరద విపత్తు నేపథ్యంలో వివిధ ఉద్యోగ సంఘాలు, సర్పంచులు, స్థానిక సంస్థల ప్రతినిధులు తమ యొక్క గౌరవ వేతనాన్ని ముఖ్యమంత్రి సహాయ నిధికైతే విరాళంగా ఇవ్వాలని అయితే నిర్ణయించుకున్నారండి. ఈ మేరకి అధికారికంగా లేఖలు కూడా రాశారు, ముఖ్యమంత్రికి సమర్పించారు. ఈ ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబరు వేతనంలో ఆ మొత్తం అంటే ఆ మొత్తాలను మినహాయించి ముఖ్యమంత్రి సహాయ నిధికి జమ అయ్యేలా ఏర్పాట్లు చేయాలని ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ అయితే మంగళవారం ఉత్తర్వులను అయితే ఇచ్చారండి. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్లు ఒకరోజు మూల వేతనాన్ని, ప్రొబేషన్ ఎక్సైజ్ శాఖ ఉద్యోగులు రెండు రోజుల వేతనాన్ని సీఎం సహాయ నిధికి అయితే విరాళంగా ఇచ్చేందుకు అంగీకరించారు. రాష్ట్రంలోని సర్పంచులు, ఎంపీటీసీలు, అదేవిధంగా జెడ్పీటీసీ సభ్యులు ఒక నెల గౌరవ వేతనాన్ని సీఎం సహాయ నిధికి ఇచ్చేందుకు నిర్ణయించారండి. సెప్టెంబర్ చెల్లింపుల నుంచి ఈ మొత్తాలను కూడా మినహాయిస్తారండి. ఇక ఎవరికైనా నచ్చకపోతే, అంటే మేము ఇవ్వటానికి సిద్ధంగా లేము అన్న ఉద్యోగులు, పెన్షనర్లు కూడా డిక్లరేషన్ ఫామ్ అంటే లెటర్ అనేది డీడీఓ గారికి సమర్పించినట్లయితే, మాకు ఈ విధంగా ఒకరోజు వేతనం ఇవ్వటం ఇష్టం లేదు సీఎం రిలీఫ్ ఫండ్కు అనుకున్నట్లయితే ఎవరికైనా వారైతే ఈ డిక్లరేషన్ ఫామ్ని డీడీఓకు సమర్పించినట్లయితే వారికైతే ఒకరోజు వేతనం అయితే కట్ కాదండి. నచ్చితేనే ఉద్యోగులు కానీ పెన్షన్లు కానీ నచ్చితేనే ఈ యొక్క వేతనంలో ఒకరోజు వేతనాన్ని అయితే ఇవ్వవచ్చు, లేదంటే ఇవ్వకుండా డీడీఓ గారికి లేఖను సమర్పించవచ్చు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.